బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. వలస్రి ఇన్నల్ ఇన్సాన లఫీ ఖుస్ర్ ఇల్లల్లదీన ఆమను అమిలుస్ సాలిహాతి వతవాసవ్ బిల్ హక్కి వతవాసవ్ బిస్సబ్ర్. ఈరోజు ఒక అద్భుతమైన అంశాన్ని మాట్లాడుకుందాం. సమాజం పట్ల మన ముస్లింల బాధ్యత, ఇది మాట్లాడుకుందాం. ఖురాన్ పట్ల ముస్లింల బాధ్యత, ధర్మం పట్ల ముస్లింల బాధ్యత, ఈ అంశాలు వేరే ఉన్నాయి. అసలు సమాజం పట్ల ముస్లింల బాధ్యత, ఈ యొక్క అంశాన్ని ఖురాన్ వెలుగులో ఈరోజు మనం మాట్లాడుకుందాం, పరిశీలిద్దాం ఇన్షాల్లా. రెండవ అధ్యాయంలో సారీ మూడు నూట పదిలో చెప్తాడు. మూడో అధ్యాయం సురే అలీ ఇమ్రాన్ నూట పదిలో చెప్తాడు, ఉత్తమ సమాజం మీరే, ఎవరైతే మంచి పనులు చేస్తారో, చెడు నుండి ఆపుతారో వారిని ఉత్తమ సమాజం అనటం జరిగింది. మరి చెడు నుండి ఆపాలి. మరి ముస్లింలు, మన ముస్లిం సోదరులందరూ ఆపుతున్నారా? ఎటు చూసినా కానీ చెడే పెరిగిపోతుంది. అన్యాయాలు, అక్రమాలు, దుర్మార్గాలు, దౌర్జన్యాలు, అవినీతి, లంచగొండితనం, అత్యాచారాలు, దోపిడీలు భయంకరంగా పెరిగిపోతున్నాయి. దీన్ని ఆపే ప్రయత్నం చేస్తున్నారా? ఎలా ఆపాలి? హితబోధ ద్వారానే. ఈ భూమి ఆకాశాలని సృష్టించిన వాడు ఒకడున్నాడు. ఆయనే నిన్ను సృష్టించాడు, ఆయనే నన్ను సృష్టించాడు, ఆయనే నీకు జ్ఞానం ఇచ్చాడు, ఆయనే నాకు జ్ఞానం ఇచ్చాడు. కాబట్టి నీ జ్ఞానంతో నీ దైవాన్ని నువ్వు తెలుసుకుంటే ఈ కాలచక్రాన్ని, నీ జీవిత చక్రాన్ని నడిపించేది ఆయనే. నువ్వు బాల్యంగా వచ్చావు ఇక్కడికి, తర్వాత యవనం వచ్చింది, తర్వాత వృద్ధాప్యం వస్తుంది. ఇక్కడ నుంచి ఏదో ఒకరోజు బాల్యంలోనో యవనంలోనో వృద్ధాప్యంలో ఏదో ఒకరోజు ఇక్కడ నుంచి మళ్ళీ దైవం దగ్గరికి వెళ్ళి నువ్వు చేసిన కర్మల లెక్క, నువ్వు చేసిన మంచి పనులు, నువ్వు చేసిన చెడ్డ పనులు దైవం దగ్గర సమాధానం చెప్పాలి. ఇది ప్రజలకి అందజేయాలి, ఇది సమాజానికి అందజేయాలి. నిన్ను నీవు సంస్కరించుకో. ఎందుకు అంటే నీకు నిన్ను పుట్టించిన దైవం ఈ జీవితాన్ని పరీక్షగా ఇచ్చాడు. అదే ఆయన నన్ను నిన్ను పుట్టించినోడే నన్ను పుట్టించాడు, ఆయన నా జీవితం నాకు పరీక్షగా ఇచ్చాడు. కానీ ఇక్కడ మనం మర్చిపోయిన విషయం ఏంటంటే, సమాజానికి హితబోధ చేయటం అంటే చాలామంది నాకు యూట్యూబ్లో, ఇది MAB Telugu Channel మంది, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా సంకల్పం ఏంటి అంటే, సమాజానికి సృష్టికర్త అయినటువంటి దైవాన్ని, అంటే అల్లా అని చెప్తే వాళ్ళు ఏమంటున్నారంటే, మీ సాయిబుల దేవుణ్ణి మేమెందుకు నమ్మాలి? అర్థమవుతుందా? మీ తురకోల దేవుణ్ణి మేమెందుకు నమ్మాలి? ఎక్కడైనా ఇదే ఆలోచన వస్తుంది వాళ్ళకి. అల్లాయే భూమి ఆకాశాలను పుట్టించాడు, అల్లాయే మనుషులందరినీ పుట్టించాడు, అల్లాయే సప్త సముద్రాలను తయారు చేశాడు, అల్లాయే సూర్యచంద్రుల్ని పుట్టించాడు, నడిపిస్తున్నాడు, ఇలా చెప్తున్నాం మనం. మీరేమో అల్లా అంటున్నారు, వాళ్ళేమో ఈసా అలైహిస్సలాంని అంటే భూమి మీదకి వచ్చినటువంటి యేసు వారిని ఇవన్నీ ఆయనే చేసింది అంటున్నారు. కన్ఫ్యూజ్లో పెట్టామా లేదా? కన్ఫ్యూజ్లో పెట్టాము. అదే అసలు ఖురాన్లో అల్లా సుబ్హానాహు వ తఆలా ఎలా చెప్పమన్నాడు? మీరు ఆలోచించరా? ఈ భూమిని పరిచిన వాడు ఎవరని వారిని అడగండి. ఎవరిని అడగాలి? హిందూ సోదరులను అడిగాం, క్రైస్తవ సోదరులను అడిగాం, తెలుగు వచ్చిన వాళ్ళని అడిగాం. ఏమంటారు వాళ్ళు? భూమిని పరిచిన వాడు ఎవరు అని వారిని అడగండి. అడిగితే వాళ్ళు ఏమంటారు? అల్లా అంటారా, దేవుడు అంటారా? దేవుడు అంటారు. ఎందుకంటే వాళ్ళకి దేవుడు పరిచయం. ఇక్కడ సబ్జెక్ట్ ఏంటి అంటే దేవుడు ఉన్నాడు, దేవుళ్ళు కాదు. దేవుడు తౌహీద్ అంటే నిన్ను ఈ భూమి ఆకాశాలని ఈ ఈ యొక్క మొత్తాన్ని సర్వాన్ని సృష్టించి సర్వంపై పట్టు అధికారం ఉన్న ఆ దైవాన్ని ఒకే ఒక్కడిగా తెలుసుకోవటమే అసలైన దైవ ధర్మం. ఆయన ఆజ్ఞల మీద నడవటమే ఆ దైవం గ్రంథాలు ఇచ్చాడు. ఖురాన్ అదే చెప్తుంది. ఖురాన్ ద్వారా అల్లా తఆలా ఏం చెప్పాడు? గ్రంథాలన్నీ నమ్మమన్నాడు. పూర్వ గ్రంథాల్లో సత్యం ఉంది, ఆ సత్యాన్ని ధృవీకరించడానికే ఈ ఖురాన్ వచ్చింది. ఎన్ని రిఫరెన్స్లు అంటే అన్ని రిఫరెన్స్లు ఉన్నాయి. అర్థమవుతుందా? రెండో అధ్యాయంలో రెండు వందల ఎనభై ఐదో ఆయతలో విశ్వాసి లక్షణాలు కండిషన్గా పెట్టాడు. రెండో అధ్యాయంలో నాలుగో వచనం నాలుగు ఐదు వచనాల్లో పెట్టాడు గ్రంథాలన్నీ నమ్మాలని. మూడో అధ్యాయంలో నాలుగో వచనంలో పెట్టాడు పూర్వ గ్రంథాలు మునుపు అవ అవతరించిన గ్రంథాలని ధృవీకరించడానికి ఖురాన్ వచ్చిందని. ఇలాగా గ్రంథాలన్నీ నమ్మమని ఎందుకు చెప్తున్నాడంటే, ప్రతి వర్గము తన వద్ద ఉన్నదానితో ఆనంద పరవశమై ఉన్నది. ఇది ఫస్ట్ పాయింట్. నిన్ను పుట్టించినోడు ఒక్కడే, ఆయన్ని తెలుగులో దైవం, సృష్టికర్త, భగవంతుడు అని అంటారు. అదే అరబీలో అయితే అల్లా అంటారు అనేటటువంటి విషయం ప్రచారంలో వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పే బాధ్యత మన ముస్లిం సోదరులదా కాదా?
రెండో మాట ఒకటి. ఇంకా అడగమంటాడు, ఈ ఆకాశాన్ని ఎత్తుగా ఎవరు నిలబెట్టారు అని అంటే వాళ్ళు ఏమంటారు? హిందూ సోదరులు కానీ తెలుగు వచ్చిన వాళ్ళు లేదా తెలుగు రాని వాళ్ళు, హిందూ ఎవరైనా సరే వాళ్ళందరూ ఏమంటారు? ఇండియన్స్ ఎవరైనా, ముస్లింలు అయితే అల్లా అంటున్నారు. మరి ముస్లిమేతరులు అందరూ ఏమంటున్నారు? ఆకాశాన్ని ఎత్తుగా నిలబెట్టింది ఎవరు అంటే దేవుడు అంటున్నారు. అదే చెప్పాలి, ఆకాశాన్ని ఎత్తుగా నిలబెట్టినోనే నువ్వు దేవుడు అంటున్నావా? ఆయన్ని అరబీ భాషలో అల్లా అంటారు. చివరి దైవ గ్రంథం, నీ గ్రంథాన్ని కూడా ధృవీకరించడానికి ఖురాన్ వచ్చింది. అర్థమవుతుందా? ఈ ప్రవక్తని మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని నమ్మమని చెప్పాడు. ఈయనకు ముందు ఒక లక్ష ఇరవై నాలుగు వేల మంది పైగా ప్రవక్తలు వచ్చారు. వారందరిని కూడా నమ్మాలి, ఈయనను కూడా నమ్మాలి. కండిషన్ పెట్టాడు. విశ్వాస లక్షణాలు ఉన్నాయి ఇక్కడ. అంటే ప్రచార పర్వంలో ప్రజలకు అర్థమయ్యేలా చేయకపోవటం అనేది ముస్లింల యొక్క బాధ్యతని పూర్తిగా నెరవే నెరవేర్చలేదు, నిర్వర్తించట్లేదు అనే కోణం ఇక్కడ మనకి క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా చాలా అడగమంటాడు. తల్లి గర్భంలో నిన్ను తయారు చేసిన వాడు ఎవరు? రెండు కాళ్ళు గలవాడిగా, రెండు చేతులు గలవాడిగా నీకు నువ్వే తయారైపోయావా? నిన్ను తయారు చేసిన వాడు ఒకడు ఉంటాడని నువ్వు అనుకుంటున్నావా? అడగండి వాళ్ళని. చూడండి ఎంత మాటలు అడగమంటున్నాడంటే, ప్రతిదానికి దాని యొక్క డిజైన్ చేసిన వాడు, దాని యొక్క దానికి ఒక గమనాన్ని ఇచ్చిన వాడు ఎవరు? ప్రతి ప్రవక్తల యొక్క సందేశం ఉంది, జాగ్రత్తగా గమనించండి. ఆదం అలైహిస్సలాం తర్వాత నూహ్ అలైహిస్సలాం ప్రచారం స్టార్ట్ చేసింది. నూహ్ అలైహిస్సలాం ఎలా ప్రచారం చేశాడు? అలాగే ఇబ్రహీం అలైహిస్సలాం ఎలా ప్రచారం చేశాడు? అలాగే మూసా అలైహిస్సలాం ఎలా ప్రచారం చేశాడు? అలాగే ఈసా అలైహిస్సలాం కానీ, దావూద్ అలైహిస్సలాం కానీ, ఇలాగ ఎవరైనా కానీ వారు ప్రజలకి అర్థమయ్యే రీతిలో ప్రచారం చేశారు. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కానీ ఇలా అల్లాహ్ ఒక్కడే అల్లాహ్ ఒక్కడే అని చెప్తుంటే అది అరబీ భాష కాబట్టి చెప్పారు. వాళ్ళు అల్లాతో పాటు మక్కాలో బహుదైవారాధన చేస్తున్నారు. మూడు వందల అరవై ఐదు విగ్రహాలు పెట్టుకొని మక్కాలో ఆరాధిస్తూ ఉన్నారు వాటిని. వాళ్ళు కన్ఫ్యూజ్లో ఉన్నారు. అప్పుడు వాళ్ళందరూ అడుగుతున్నారు, నువ్వు లేతే అల్లా అంటున్నావు, అసలు నీ అల్లా ఎవరు, ఎలా ఉంటాడు, మాకు పూర్తిగా వివరించు అన్నప్పుడు ఆయన సైలెంట్ అయిపోతే ఆ ఒకే ఒక్కడికి మూడే మూడు లక్షణాలు ఉన్నాయని కులుహు అల్లా సూర పంపించాడు, అవతరించింది. కులుహు అల్లా సూర, కులుహు అల్లాహు అహద్. చెప్పండి, అహద్ అంటే రెండు కానివాడు, ఒకే ఒక్కడు, రెండో పదార్థమే కలవలేదంట ఆయనలో. రెండో పదార్థం కలవంది మీకు భూమి మీద ఏది దొరకదు. దేవుడి యొక్క మీరు ప్రతిమని పెట్టాలంటే రెండో పదార్థం పె కలవంది. మట్టి తీసుకోండి, దాంట్లో ఎందులోనైనా రెండో ప పదార్థం కలుస్తుంది. రెండో పదార్థం కలవని వాడు ఓన్లీ దైవం ఒక్కడే, ఆయన అల్లా అని అరబీలో చెప్తాం. కుల్హు అల్లాహు అహద్, రెండు కానివాడు, అహద్ ఒకే ఒక్కడు.
చాలా అర్థం ఉంది దాంట్లో. ఇంకా చెప్పాలంటే అల్లాహుస్సమద్, నిరపేక్షపరుడు, ఎవరి అవసరము ఎవరి అక్కర లేనివాడు. గాలి పీలవకపోతే చనిపోయేవాడు కాదు దేవుడంటే, అన్నం తినకపోతే బలహీనుడయ్యేవాడు కాదు దేవుడంటే. అర్థమైంది? భూమి మీద నిలబడకపోతే స్థానం నిల పడిపోయేవాడు కాదు దేవుడంటే. ఇలాగ వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలి వాళ్ళందరికీ కూడా. చూడండి, ఇంకా చాలా అడుగుతాడు. ఆపద సమయంలో మీకు ఆపద వచ్చింది, ప్రాణం పోయే స్థితి వచ్చినప్పుడు మీరు ఎవరినైతే వేడుకుంటున్నారో పైకి చూస్తే అందరి యొక్క ప్రాణం ఒక్కసారిగా, ఆపద వచ్చినటువంటి వ్యక్తి యొక్క ప్రాణం ఒక్కసారిగా పైకి చూస్తుంది, దేవుడా అంటాడు. అప్పుడు నువ్వు దేవుడా అన్నావు, భూమి మీద నువ్వు పెట్టుకునే అన్ని మర్చిపోయావు. ఆయనే దేవుడు, రెండో వాడు నీకు దేవుడిగా లేడు, యజమానిగా లేడు, భగవంతుడిగా లేడు. ఆయన్ని తెలుసుకుని ఆయన్ని ఆరాధించటమే దైవ ధర్మం. ఆ దైవ ధర్మంలో ఇంక్లూడింగ్ ఏమేం భాగాలు చేశాడు అంటే ఇప్పుడే చెప్పుకున్నాం, గ్రంథాలన్నీ నమ్మాలి, దైవం తరపు నుంచి వచ్చింది. దీనికి సమాంతరంగా ఖురాన్కి సమాంతరంగా ఏదైతే బోధ వచ్చిందో అది పూర్వగ్రంథం అని పరిశీలనలో తెలుసుకోవాలి. ఆయన అల్లతల నాలుగు గ్రంథాల పేర్లు చెప్పాడు, పేర్లు నాలుగే చెప్పాడు, కానీ సూచనలు చాలా ఇచ్చాడు. నేను ప్రతి జాతిలోనూ ప్రవక్తను పంపించాను, గ్రంథం అవసరమైన చోట గ్రంథం ఇచ్చాను, గ్రంథాన్ని ప్రవక్తని పంపించకుండా నేను ఏ జాతిని శిక్షించను అని చెప్పాడు. మరి ఇంకొక గ్రంథం వస్తుందా అంటే రాదు, చివరి గ్రంథం వచ్చేసింది. ఇంకో ప్రవక్త వస్తాడంటే రాడు, చివరి ప్రవక్త వచ్చేసాడు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. మరి ఈ ఈ జాతికి, మన భారత జాతికి వచ్చిన గ్రంథాలు ఏవి? గ్రంథాలు లేకుండానే ప్రవక్తలను పంపించకుండానే అల్లా శిక్షించను అని చెప్పి మాట ఇచ్చాడు కదా. కాబట్టి పరిశీలన చేయండి, అవి వాటిల్లో ఉన్న తౌహీద్ సందేశాన్ని వారికి అందజేసి అందరం ఒకటే, అర్థమవుతుందా? ప్రవక్తలందరినీ, యుగ పురుషులందరినీ నాలుగు నూట నాలుగు ఇరవై ఆరులోనే నాలుగు ఇరవై ఆరులో చెప్తాడు, అల్లా మీ పూర్వీకుల మార్గాల్ని మీకు తెలియజేసి ఆ మార్గాలలో నడపాలని అల్లా కోరుతున్నాడు. చూడండి ఎంత అద్భుతమైన వచనం ఇది. ఏంటంటే తౌహీద్, ఏకదైవారాధనలో ప్రతి ప్రవక్తని ప్రతి యుగ పురుషుణ్ణి ఆదర్శంగా చెప్పమని అల్లాతాలానే ఖురాన్లో మనకి పర్మిషన్ ఇచ్చాడు, తెలియజేశాడు, సూచనలు ఇచ్చాడు. అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి నేను ముగిస్తాను.
ఇక్కడ ఆరాధన కోసం కానీ, అంటే మసీదులో ఇంకా లేకుంటే ఆరాధన కోసం జనాలు ఎక్కువ రావట్లేదు అంటే చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒక టీచర్ ఉన్నాడు. ఎవరు? ఒక టీచర్ ఉన్నాడు. ఒక క్లాసులో యాభై మంది స్టూడెంట్స్ ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు. సంవత్సరం మొత్తం చదువు చెప్పాడు నేను సబ్జెక్టు. సరే, ఎనిమిది నెలల ఆరు నెలల మొత్తానికి ఈయనకి ఇచ్చిన టైంలో సిలబస్ అంతా చెప్పేశాడు. సిలబస్ అంతా చెప్పిన తర్వాత రిజల్ట్ చూస్తే యాభై మందిలో ఐదుగురే పాస్ అయ్యారు, నలభై ఐదు మంది ఫెయిల్ అయ్యారు. తప్పు ఎవరిదంటారు? ఎక్కువ భాగం మనస్ఫూర్తిగా మనస్సాక్షిగా చెప్పండి, తప్పు ఎవరిదంటారు? ఇంకొక స్కూల్లో అదే ఇంకొక సారు నలభై యాభై మంది స్టూడెంట్స్ ఉంటే నలభై ఐదు మంది పాస్ అయ్యారు, ఐదుగురే ఫెయిల్ అయ్యారు. ఇప్పుడు నలభై ఐదు మంది పాస్ అయ్యి ఐదుగురే ఫెయిల్ అయినా అక్కడేం జరిగింది? అదే యాభై మందిలో ఐదుగురే పాస్ అయ్యి నలభై ఐదు మంది ఫెయిల్ అయినా ఈ ఇక్కడేం జరిగింది? పరిశీలించుకోవాలా వద్దా? పరిశీలించుకోవాలి. ఇక్కడ సారు పిల్లలకి పాఠాలు అర్థమయ్యే విధంగా చెప్పాల. చెబితే నలభై ఐదు మంది ఫెయిల్ గారు. ఫస్ట్ పాయింట్, ఫస్ట్ తప్పు ఎవరిది? టీచర్ది. ఇక్కడ నలభై ఐదు మంది పాస్ అయ్యారు, ఐదుగురే ఫెయిల్ అయ్యారు. ఇక్కడ ఐదుగురు బాధ్యతారహితం, బాధ్యత లేని వాళ్ళు అయి ఉంటారు. ఇక్కడ ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చింది అంటే ఇక్కడ సారు తమ పాత్రని, తమ యొక్క ఏదైతే బాధ్యతని హండ్రెడ్ పర్సెంట్ నిర్వర్తించాడు. అలాగే ఖురాన్లో ఉన్న సందేశాన్ని ప్రజలకి అందజేసేటటువంటి వారు మన అందరిది. నీ దైవం నిన్ను పుట్టించినోడు, నీ కళ్ళు ఇచ్చినోడు, నీకు మెదడిచ్చినోడు, నీ కాళ్ళు ఇచ్చినోడు, నీకు చేతులు ఇచ్చినోడు, నీ కాళ్ళ కింద భూమిని వేసినోడు, నీకు నెత్తి మీద ఆకాశం పెట్టినోడు, నీకోసం సూర్యచంద్రులను నడిపించేవాడు, నీకోసం రాత్రి పగలు నడిపించేవాడు, నీకోసం వర్షం కురిపించేవాడు, నీకోసం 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 అన్నప్పుడు నీ గుండెలో ఏదైతే అలస్తు ప్రమాణం ఉందో, ఏడో సూరాలో నూట డెబ్బై రెండు నూట డెబ్బై మూడు ఆయతలో నిన్ను భూమి మీదకి పంపించడానికి ముందే ఇప్పుడే శైలి గారు చెప్పారు, ఆదాం గారి వెన్నెముక నుంచి ఆత్మలన్నీ తీపిచ్చి నేను భూమి మీదకి పంపిస్తున్నాను, పంపించడానికి ముందు నేను మీ ప్రభువును కాదా, మీ యజమాని కాదా, మీ దేవుణ్ణి కాదా అని చెప్పి అడిగితే అన్ని ఆత్మలు ప్రమాణం చేసి వచ్చాయి. ఇక్కడ ఐదో తరగతి పిల్లగాడిని అడిగినా పుట్టించేవాడు దేవుడా, పుట్టేవాడు దేవుడా అని అంటే టక్కని జవ సమాధానం చెప్తున్నాడు, పుట్టించేవాడే దేవుడండి. ఏడో తరగతి పిల్లగాడికి ఏం తెలుసు, ఏ గ్రంథం చదివిండు? ఆరో తరగతి పిల్లగాడికి ఏం తెలుసు, ఏ గ్రంథం చదివిండు? అలస్తు ప్రమాణం, అతని ప్రాణం, ఆ పిల్లగాడి ప్రాణం, పెద్దోడి ప్రాణం పుట్టగానే నీ అది మర్చిపోదు, ప్రాణం ప్రమాణం చేసి వచ్చింది.
ఎక్కడ? పరలోకంలో. తల్లి గర్భంలోకి రాకముందే మనందరి ప్రాణాలు, భూమి మీద పుట్టిన వాళ్ళ ప్రాణాలు, పుట్టబోయే వాళ్ళ ప్రాణాలు, ఇప్పుడు బతుకున్న వాళ్ళ ప్రాణాలు ప్రమాణం చేసి వచ్చాయి భగవంతుడు ఒకే ఒక్కడని. ఆయన పుట్టిస్తాడు, పుట్టడని అక్కడే ప్రమాణం చేసి వచ్చాయి. ఆయన మరణాన్ని ఇస్తాడు, మరణించడు, అక్కడే ప్రమాణం. ఈ యొక్క అలస్తు ప్రమాణం అంటారు దీన్ని. అందుకనే మీ దైవాన్ని మీరు గుర్తించండి. మీరు మర్చిపోయారు, మీ గుండెలో ఉంది ఆల్రెడీ దేవుడు ఒక్కడే అనే భావన. దానికి తాళం వేశాడు ఆయన. ఆ దైవం తాళం వేశాడు. మీరు ఎటు నుంచి మీరై మీరు ఆయన్ని నమ్మకుండా దారి తప్పిపోతే అది మీ అజ్ఞానం. మీరే మీరు దారి తప్పిపోతే మీ అజ్ఞానం. కానీ మీ గుండెకి లాకేశాడు ఆయన. కళ్ళు ఇచ్చినోడే దేవుడు, కళ్ళు ఇయ్యనన్ను కూడా దేవుడు అంటావా? అదే అంటాడు ఆయన. కళ్ళు ఉన్నవాడు గుడ్డివాడు సమానులైతారా? జ్ఞానం ఉన్నవాడు పిచ్చివాడు సమానులైతారా? ఇవన్నీ ఎవరికి? మన సోదరులందరికీ, మన భారత జాతికి అర్థవంతమయ్యేలా సందేశాన్ని అందిస్తే దైవం యొక్క కారుణ్యం, దయ అమితంగా కురుస్తుంది. లేకపోతే వాళ్ళకి అర్థం కాక ఇస్లాం అంటే ఒక అపోహ ఉంది, ఇస్లాం అంటే ఒక అపోహ ఉంది. ఎవరు తీరవాలి అదంతా? ఇస్లాం అంటే టెర్రరిజం అంటున్నారు, ఇస్లాం అంటే టెర్రరిస్టులు అంటున్నారు, ముస్లింలు అంటే టెర్రరిస్టులు అంటున్నారు. ఈ అపవాదులు ఎందుకు మోస్తున్నాం మనం? ఈ అపవాదులు ఎందుకు మోస్తున్నాం అంటే ఎవడో దుర్మార్గుడు డబ్బుల పేరుతో విశ్వాసం లేకుండా ఏదో ఒక చెడ్డ పని చేస్తే సాయిబై ఉండి అతని సాయిబు అవటం వల్ల ఆ అపవాదంతా తీసుకొచ్చి సాయిబులు అందరికీ రుద్దుతున్నారు, ముస్లింలు అందరికీ రుద్దుతున్నారు. అది కాదు. ఇస్లాం అనేది అరబ్బీ వర్డ్. దాన్ని తెలుగులోకి అనువదిస్తే దైవ ధర్మం. ఈ దైవధర్మం ఎప్పుడు స్టార్ట్ అయిందయ్యా? మళ్ళీ ఒక అపోహ, మొహమ్మద్ సల్లాహం గారు మక్కాలో పుట్టి ఒక కొత్త మతాన్ని తీసుకొచ్చారు, ఆ కొత్త మతాన్ని అనుసరించడం తప్ప మనకి వేరే మార్గం లేదని ఈ సాయిబులు చెప్తున్నారు, ఈ ముస్లింలు చెప్తున్నారు. అదొక అపవాదం. దైవధర్మం ఎప్పుడు స్టార్ట్ అయిందయ్యా అంటే ఇంతకుముందు కూడా నేను ఒకసారి చెప్పాను. దైవధర్మం మొట్టమొదటి మానవుడు పుట్టక ముందే స్టార్ట్ అయింది. భూమి మీద మొట్టమొదటి మానవుడు పుట్టక ముందు భూమి, ఆకాశాలు, సూర్యచంద్రులు, వాతావరణం, మొట్టమొదటి మనిషి గాలి పీల్చాడా లేదా? పంచభూతాలని తయారు చేసి పంచభూతాలు దేవుడి మాట వినేలా చేశాడు దైవం. తర్వాత దైవదూతల్ని సృష్టించాడు. దైవదూతలు అన్నీ ఏడు ఆకాశాలపైన గజం చోటు కూడా గ్యాప్ లేకుండా దైవదూతలందరూ దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. దైవదూతలు ధర్మాన్ని, దైవ ధర్మాన్ని పాటించారు మనం అచ్చమైన తెలుగులో చెప్తే. తర్వాత జిన్నాతుల్ని పుట్టించాడు అగ్నిజ్వాలలతోని. జిన్నాతులన్నీ దైవధర్మాన్ని పాటిస్తూ ఉన్నాయి. ఇస్లాం అంటే దైవధర్మం. భూమి దైవధర్మాన్ని పాటిస్తుంది, ఆకాశం దైవధర్మాన్ని పాటిస్తుంది, సూర్యుడు దైవధర్మాన్ని పాటిస్తున్నాడు. కోటి సూర్యుల తేజమయుడు దైవం అంటే. చంద్రుడు దైవధర్మాన్ని పాటిస్తున్నాడు, గాలి దైవధర్మాన్ని పాటిస్తుంది, మేఘాలు దైవధర్మాన్ని పాటిస్తున్నాయి, పక్షులు దైవధర్మాన్ని పాటిస్తున్నాయి, పశువులు దైవధర్మాన్ని పాటిస్తున్నాయి.
చెట్లు దైవధర్మాన్ని పాటిస్తున్నాయి. అవి ఎలా పాటిస్తున్నాయి? మనుషులకి ఫలాలు ఇవ్వాలని దేవుడి ఆజ్ఞ, దేవుడి మాట వింటున్నాయి. అవి మేఘాలు దేవుడిని దేవుడి ధర్మాన్ని పాటిస్తున్నాయి. మేఘాలు దేవుడి ఆజ్ఞ మేరకి వర్షి వర్షిస్తున్నాయి, అంటే దైవధర్మాన్ని పాటిస్తున్నాయి. సూర్యుడు దైవధర్మాన్ని పాటిస్తున్నాడు అంటే వెలుగుని వేడిమిని ఇస్తున్నాడు. ఇవన్నీ తీసుకొని మనిషి దైవధర్మాన్ని పాటించడం పాటించమంటే, ఏ నాకు దేవుడే లేడు, ఉంటే నా దేవుడు వేరున్నాడు, నీ దేవుడు వేరున్నాడు, నా నా మతం నాదే, నీ మతం నీదే, నా వర్గం నాదే, నీ వర్గం నీదే అని జగడాల మారిగా తయారయ్యాడు. కాబట్టి వీటన్నింటికీ సమాధానాలు చెప్పాల్సిన బాధ్యత ముస్లిం ముస్లింల మీద ఉంది. ఆ బాధ్యతను మర్చిపోయారు ముస్లింలు. ముస్లింలు ఎలా అయిపోయారా అంటే ఇంకా వాళ్ళ పరిస్థితి ఒక రెండు మూడు మాటల్లో, నా జమాత్ గొప్ప, నా జమాత్ గొప్ప, నా జమాత్ స్వర్గానికి వెళ్ళిద్ది, నా జమాత్ స్వర్గానికి వెళ్ళిద్ది, ఆ జమాతులకు పోమాకు, ఈ జమాతులకు పోమాకు, అలా క్షమించాలి. కానీ అల్లా ఏమంటున్నాడు? లా ఇలాహ ఇల్లల్లా మొహమ్మద్ రసూల్లా. కల్మా చదివిన అందరూ పరస్పరం సహోదరులే. ఈ ఏ జమాత్ పోద్దని అది ఖురాన్లో ఉంది? పలాన్ జమాత్ స్వర్గానికి పోద్దని ఖురాన్లో ఏమైనా ఉందా? లేదు. పోనీ ఎవరు పోతారు మరి? హదీసులు ఏమైనా ఉందా? పలాన్ జమాత్ స్వర్గానికి పోద్దని హదీసులు ఏమైనా ఉందా? లేదు. మరి ఎవరు పోతారు? ముస్లింలు ఒక్కళ్ళే స్వర్గానికి పోతారా? అసలు ఏముంది ఖురాన్లో? రెండవ అధ్యాయంలో అరవై రెండవ వచనంలో సూర్య బక్రాలో వివరంగా చెప్పాడు. ప్రారంభ దశ, ధర్మానికి ప్రారంభ దశ ఉంటుంది, మాధ్యమిక దశ ఉంటుంది, చివరి దశ ఉంటుంది. ప్రారంభ దశలో నీకు మొక్కతో పోల్చుకుంటే ప్రారంభ దశలో మొక్క ఉంటుంది. మొక్క ఇటుగాలు వస్తే ఇటు వంగుతుంది, ఇటుగాలు వస్తే ఇటు వంగుతుంది, అటుగాలు వస్తే అటు వంగుతుంది, ఇటుగాలు వస్తే ఇటు వంగుతుంది. ప్రాథమిక దశలో నువ్వు భగవంతుడు ఒక్కడే నమ్మిన తర్వాత ఈ గాలివాటంగా ఇటువైపు అటువైపు కొద్ది కొద్దిగా చిన్న చిన్న పనులు, ఆ తర్వాత బలహీన స్థితిలో నువ్వు చిన్న చిన్న తప్పులు పొరపాట్లు చేసినా దాన్ని దైవం క్షమిస్తూ అంటున్నాడు, అల్లా క్షమిస్తూ అంటున్నాడు. ఎప్పుడైతే ఈ మొక్క బలమై ఏరు ఏర్లన్నీ లోపలికి వెళ్ళిపోయి మొదలు మందంగా లావుగా అయిపోయి కొమ్మలు పైకి వచ్చినాయో అప్పుడు గాలికి మొదలు ఓగదు, ఊగిద్దా? అలాగే రోజు రోజు నీ జ్ఞానం పెంచుకొని దైవధర్మం మీద నువ్వు మొదలులాగా స్థిరంగా నిలబడాలనేదే నీకు ఒక చెట్టు నుంచి ఒక పెద్ద సూచన, ఒక చెట్టు నుంచి ఒక పెద్ద సూచన. కాబట్టి ఇక్కడ మాధ్యమిక దశ, అంతిమ దశ, చివరి దశ, అంతిమ దశ. అంతిమ దశలో ఉన్న విషయాలు తీసుకొచ్చి ప్రారంభ దశలోనే ఒక్కసారే అమలు చేయాలని చెప్పటం కూడా బాధ్యతారాహిత్యమే, సరైన విధంగా అందించలేదు. రెండు ఉదాహరణలకి వివరణ మనం ముగించుకుందాం ఇది చెప్పేసి. ఇక్కడ ఎవరు వెళ్తారయ్యా స్వర్గానికి అంటే అల్లా అంటున్నాడు ఒకే మాట, మీలో మంచి పనులు చేసేవారెవరో పరీక్షించి చూద్దామనే నేను మానవ జీవితాన్ని మీకు ప్రసాదించాను. ఇరవై రెండో సూరాలు అనుకుంటా ఖురాన్లో చెప్పింది, మంచి పనులు చేసేవారు. నువ్వు నమాజ్ చేస్తున్నావు, మంచి పనులు చేయట్లేదు, నీకు నరకమే. తెలుసా ఈ విషయం? ఐదు సార్లు నమాజ్ చేస్తున్నావు, మంచి పనులు ఏమీ లేవు, నోరు తెరిస్తే అబద్ధాలు. అర్థమవుతుందా? నోరు తెరి భార్య నీ వల్ల సుఖం లేదు, భార్యకి సుఖం లేదు, తల్లిదండ్రులకు సుఖం లేదు, కానీ నువ్వు రోజు ఐదు సార్లు నమాజ్ చేస్తున్నావు. అలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. నీ నమాజు పాపకార్యాల నుంచి నిన్ను రక్షిస్తుంది. నిన్ను నువ్వు సంస్కరించుకోకుండా, మంచి పనులు చేయకుండా నువ్వు ఎన్నిసార్లు నమాజ్ చేసినా దయ అది ఎటువంటి ఫలితాన్ని ఇవ్వదు. భక్తి అనేది కూడా అదే, భక్తి అన్నదే అనమాట. ఇక్కడ మంచి పనులు చేయండి, మంచి పనులు చేసేవారు దైవానికి భయపడుతూ చెడుకు దూరంగా ఉండేవారు స్వర్గానికి వెళ్తారు అని చెప్పి ఖురాన్లో మూడు నాలుగు చోట్ల వివరంగా చెప్పడం జరిగింది. ఇక జమాతుల ప్రస్తావన వ్యక్ ఇది రాలే, ఫలానా జమాత్ పోద్ది అని. కాబట్టి అల్లా మాటని ధిక్కరించిన కారణంగానే ఇప్పుడు మన మీదకి అల్లా శిక్ష వస్తుంది. ఎలా వస్తుంది? బిజెపి, ఆర్ఎస్ఎస్ పార్టీల గురించి నేను చెప్పట్లేదు, క్షమించాలి. ముస్లింలని టెర్రరిజంగా చూపించడంలో దేశవ్యాప్తంగా ఒక పెద్ద ఇదే నడుస్తుంది. సోషల్ మీడియా ఫేక్ అకౌంట్లు పెట్టేసి పెద్ద ఇదే నడుస్తుంది. ఎందుకు ఎందుకు అంటే వాళ్ళు ఈ ఈ ముస్లింలు ఏదో మొత్తం ముస్లింలలోకి మార్చుకుంటున్నారు, వీళ్ళు మతం మారుస్తున్నారు అనేటటువంటి అపోహ వాళ్ళలో స్టార్ట్ అయిపోయింది. అర్థమవుతుందా? కాబట్టి అది కాదు, మీ గ్రంథాలని మేము గౌరవిస్తున్నాం, మీ సంప్రదాయాల్ని మేము గౌరవిస్తున్నాం, మనం అందరం ఒకటే, ఎవరి సంప్రదాయాలు వాళ్ళకే ఉంటాయి, సంప్రదాయాలను అన్నీ గౌరవించాలి, గ్రంథాలన్నీ నమ్మాలి, యుగ పురుషులందరినీ నమ్మాలి. దైవధర్మం అంటే మొట్టమొదటి మానవుడితో పుట్టింది, పూర్వ గ్రంథాలను మేము విశ్వసిస్తున్నాం, దైవం అనేవాడు ఒకే ఒక్కడు. ఈ విషయం తెలియజేయక ముస్లింలు వారు అపోహకి గురయ్యారు. వారు అపోహకు గురయ్యారు. వారు మనకి శత్రువుల వాస్తవానికి ఇలా ప్రపంచవ్యాప్తంగా వాళ్ళని శత్రువులుగా చూపించే ప్రయత్నం చేస్తుంది ముస్లిం సమాజం కూడా, బీజేపీని, ఆర్ఎస్ఎస్ని. క్షమించాలి, వాళ్ళు మిత్రులు మనకి. ఎందుకు మిత్రులు అని అంటామా? మనకి శైతాన్ ఒక్కడే శత్రువు, ఇంకెవరో శత్రువులు కాదు. నువ్వు వారిని శత్రువులు అనుకుంటే నువ్వు అజ్ఞానివి, నువ్వు ముస్లిం కాదు.
అర్థమవుతుందా? వారికి సందేశం నువ్వు అందించావా? వారికి అర్థమైందా విషయం? మనం అందరం మిత్రులం. మరణించేదాకా మనుషులకి మనుషులు శత్రువులు ఎప్పుడు కాదు, అందరం బాగుండాలి. వారికి విషయం అందజేయి, వారు అర్థం చేసుకుంటే అదృష్టం, అర్థం చేసుకోకపోతే వారి కర్మ. అది ఎవరికైనా, పార్టీలకైనా, వ్యక్తులకైనా, జాతులకైనా, కులాలకైనా ఇదే మనం అందించాలి. ఉత్తమ బోధ అందించాలి. అందరం బాగుండాలని కోరుకోవాలి. అందరినీ ప్రేమ, శత్రువుని కూడా ప్రేమించాలి. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పిన ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు పొద్దున నమాజ్కి బయలుదేరారు. వాళ్ళ సొంత పిన్నామ, వాళ్ళ బాబాయ్ అబూజహల్, అబూలహబ్, అబూజహల్ భార్య, రేపు ఈయన తెల్లవారక తలకి చీకటి మోకానే నమాజ్కి వెళ్తాడు, ఈయన నమాజ్కి వెళ్లకుండా ఆపాలి అని చెప్పి పల్లేరుగాయలు చేలల్లోకి పోయి పల్లేరుగాయలు ఏరకొచ్చి పల్లేరుగాయలు చీకట్లో కానరాకుండా ఆయన పోయే దారిలో పోశారు. పోస్తే నమాజ్కి వెళ్ళేటప్పుడు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి కుచ్చుకొని నెత్తుర్లు కారినాయి. నెత్తుర్లు కారితే కూడా మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎప్పుడు కూడా వారిని మీరు మా శత్రువులు, మిమ్మల్ని శపిస్తున్నానని చెప్పి ఏనాడు చెప్పలేదు. కారుణ్యమూర్తి, ప్రపంచ మార్గదర్శకుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. ఇంకొక సంఘటన చెప్తాను. దైవం నా మీద పెద్ద బాధ్యత పెట్టాడు. ప్రపంచానికి దేవుడు ఒక్కడనే పరిచయం చేసేటటువంటి గొప్ప బాధ్యత నిర్వర్తించడంలో అహర్నిశలో తపన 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 సూర్య కహఫ్లో చెప్తాడు. ఆ తపనతో దుఃఖిస్తూ దుఃఖిస్తూ ఆ బాధ్యతలో నీ ప్రాణాలు కోల్పోతావేమో అలా అంటున్నాడు అన్నమాట. ఈ తపనతో ఒకసారి ఆయన ఏం వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళాడంటే తాయిఫ్ వెళ్ళాడండి. తాయిఫ్ వెళ్ళాడు. మక్కాకి నలభై ఐదు కిలోమీటర్లు యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది, రైట్ సైడ్ ఉంటుంది. తాయిఫ్ వెళ్తే అక్కడ వెళ్ళి పెద్ద పెద్ద వాళ్ళని కలుస్తాడు. అయ్యా దేవుడు ఒక్కడే, దేవుణ్ణి మనం నమ్మాలి, మీ పెద్దల సహకారం నాకు కావాలి, మీ పెద్దల సహకారం ఉంటే అందరికీ దేవుడు ఒక్కడని తెలియజేస్తాం. ఇది ఒక పరీక్షా జీవితం, ఇది ఒక మాయా జీవితం, ఇక్కడున్న బంధాలు, బలము, ధనము, గినము ఏది అమ్మటరాదు, అన్నీ దేవుడు పరీక్ష నిమిత్తం ఇచ్చాడు. కాబట్టి నాకు సహాయం చేయండి, దైవ ధర్మంలో మీ డబ్బులు కాదు మనుషులు సహాయం చేయండి, నలుగురు దేవుడు ఒక్కడని చెప్పడానికి, నలుగురికి అందజేయటానికి అని అంటే పెద్ద పెద్ద వాళ్ళని కలుస్తాడు. వాళ్ళ పేర్లు నాకు గుర్తులేవు, చదివాను నేను. వాళ్ళు ఏమన్నారంటే, దేవుడికి ప్రవక్తగా ఎంచుకోవడానికి అల్లాకి నువ్వు అక్కడవే దొరికావా, ఇంక మాలాంటి జమీందారులు సర్దారులు ఎవరు దొరకలేదా దేవుడికి ప్రవక్తగా నియమించడానికి, నిన్ను ప్రవక్తగా మేము నమ్మమని చెప్పి వాళ్ళు ఐదారుగురు పెద్ద మనుషులు కలిసి అక్కడున్న, జాగ్రత్తగానండి, అక్కడున్న యువకుల్ని రవిడీ మోకని ఉసిగొల్పి రాళ్లతో కొట్టి ఈయనని ఎల్లగొట్టాలని చూశారు. తాయిఫ్లో జరిగిన సంఘటన ఎన్న ఏ విశ్వాసికైనా కళ్ళమటి నీళ్ళు రాక మానవు.
అక్కడ ఏమైందంటే అందరు రాళ్ళతో రాళ్ళు తీసుకొని కొట్టారు, నెత్తికి తగిలిని గాయాలైపోయినాయి ఆయన ఒళ్ళంతా మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి. ఇది ఎందుకు చెప్తున్నానంటే మనకందరూ స్నేహితులే, శత్రువులు లేరు. వాళ్ళు మన శత్రువులు అనుకున్నా అది వాళ్ళ అజ్ఞానం, వాళ్ళ తెలియనితనం. ఒకరోజు మన యొక్క తపన అర్థమైతే వాళ్ళని డబ్బులు అడగట్లే మనం, వాళ్ళని మనం ధాన్యాలు ఏమి ఆహార పదార్థాలు ఏమి అడగట్లే, వాళ్ళని ఏ సహాయం చేయమని అడగట్లే. మన అందరినీ పుట్టించిన భగవంతుడు ఒకే ఒక్కడని తెలుసుకునేలా, అందరికీ తెలిసేలా ప్రయత్నంలో మనం ఒకరికొకరు సహకరించుకుందామని చెప్తున్నాను. గాయాలైపోయి రక్తం కారుతూ చెప్పుల్లో నుంచి రక్తం గడ్డగట్టిందండి. ఎవరికి? మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. అసలు అల్లా ఏమన్నాడు తెలుసా? అల్లాని, అల్లా ప్రవక్తని తన భార్య పిల్లల కంటే, తన ఆస్తిపాస్తుల కంటే, తన ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించనంతవరకు సరి అయిన విశ్వాస స్థాయికి మీరు చేరుకోలేరు. అలాంటి కారుణ్యమూర్తి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పుల్లో రక్తం గడ్డగడితే పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ ఆయన ఒక సహాబీ ఉన్నారు, ఒక మామిడి తోటలోకి పోయి, ఖర్జూర తోట అనుకుంటా, ఖర్జూర తోటలోకి పోయి ఆయన తల దాచుకున్నాడు. అప్పుడు అంటే అంత సహన స్థైర్యాలు మనకు ఉండవు, కానీ ఈ సంఘటన ఎందుకు చెప్తున్నానంటే అప్పుడు జిబ్రీల్ ఆమీన్ దైవదూత రెండు పర్వతాల మధ్యలో ఉంటుంది తాయిఫ్ పట్టణం. పర్వత ఆరోహణ దూతను తీసుకుని వస్తుంది. ఓ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, నువ్వు గట్ట ఊ అంటే ఆ తాయిఫ్ పట్టణాన్ని రెండు కొండల మధ్య చేసి నలిపేస్తాం, ఒక్కడు కూడా బతకడు, మొత్తాన్ని దాన్ని సమాధి చేసేస్తాం రెండు పర్వతాల మధ్యలో, నువ్వు ఊ అను అని దైవదూత వచ్చి అడుగుతుంటే మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమన్నాడంటే, వద్దు వద్దు వద్దు, నా జాతి, అర్థమవుతుందా, నా అరబ్బు జాతి, నా జాతి తాయిఫ్ పట్టణం, వీళ్ళు కాకపోయినా వీళ్ళ కడుపును పుట్టే వాళ్ళైనా దేవుడు ఒక్కడే నమ్ముతారేమో, అల్లా ఒక్కడే నమ్ముతారేమో, వాళ్ళని ఏమీ చేయొద్దు. అలాంటి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క అనుసర సమాజం అండి మనం. మనం వాళ్ళ శత్రువులు, వీళ్ళ శత్రువులు, అది ఆ పార్టీ శత్రువులు, ఈ పార్టీ శత్రువులు, ఇవన్నీ అనకూడదు. మనం అందరం మన వాళ్ళే. అలాంటి అదృష్టాన్ని అందరినీ ప్రేమించి దేవుడి ప్రేమని, అల్లా ప్రేమని పొందేటటువంటి అదృష్టాన్ని, అనుగ్రహాన్ని ప్రసాదించమని అల్లాతో దువా చేస్తున్నాను. ఇన్షాల్లా వాకిద్దాం. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.